కీర్తనలు నలభై నాలుగవ అధ్యాయము దేవా పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసివి వారు తమ కద్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు వారి బాహువు వారికి జయమియలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖ కాంతియే వారికి విజయం కలుగజేసెను దేవా నీవే నా రాజువు యాకోబునకు పూర్ణ రక్షణ కలుగను ఆజ్ఞాపించుము నీ వలన మా విరోధులను అణిచివేయుదుము నా నా నీ నామము వలననే మా మీదకి లేచువారిని మేము త్రొక్కివేయుదుము నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరుచువాడవు నీవే దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరిచియున్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు శత్రువుల ఎదుట నిలువకుండా మమ్మును వెనుకకు పారి పోజేయుచున్నవవు మమ్మును ద్వేషించు వారు ఇష్టము వచ్చినట్లు మమ్మును దోచుకొనుచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించున్నట్లు నీవు మమ్మును అప్పగించియువు అన్ని జనుల్లోనికి మమ్మును ఉన్నావు అధికమైన వెల చెప్పక ధనప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మియున్నావు మా పొరుగువారికి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసి ఉన్నావు మా చుట్టూ ఉన్నవారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళి కారణముగాను మమ్మును ఉంచి ఉన్నావు అన్ని జనుల్లో మమ్మును సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉంచి ఉన్నావు నన్ను నిందించి వారి మాటలు వినగా శత్రువులను బట్టియూ పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మియున్నది ఉన్నది మా మీదకి వచ్చినను మేము నిన్ను మరువలేదు నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపియున్నావు గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరచియున్నయడలా అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్నయడలా హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువా మేల్కొనుము నీవేళ నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మును విడనాడకము నీ ముఖమును నీవేళ మరుగుపరిచియున్నావు మా బాధను మాకు కలుగ హింసను నీవేళ మరిచియున్నావు మా ప్రాణము నేలకు కృంగియున్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము ఆమెన్